మందిరం ప్రతిష్ఠించడానికి ఏం కావాలయ్యా? నిన్ను నువ్వు ముందు ప్రతిష్ఠించుకోవాలా. లోపలున్న నిషిద్ధమైన అన్ని తీయాలంటే ఏం కావాలా? చాలా చాలా మంది ఇక్కడ విశ్వాసులు జ్ఞాపకం ఉంచుకోనండి, వారు ఎలాగున్నా పర్వాలే, దేవుని పనిలో పూనుకుంటున్నారు. దేవుని కార్యాల్లో ఉద్రేకపూర్వకంగా మేము ఎందుకు చేయకూడదు, మేము మా చేత కదా, మేము పాత వాళ్ళం కాదా, మొదటి నుంచి ఉన్న వాళ్ళం కాదా, ఎప్పటి నుండో వచ్చిన వాళ్ళం కాదా అని నీ అంత నేను సాహసించి పూనుకుంటున్నావు. అది నీకే నష్టం. ఎందుకు నష్టం? నువ్వు చేయవలసిన పని ఏంటి? నిన్ను నీవు మొట్టమొదటి ఏం చేయాలా? ప్రతిష్ఠించుకోవాలి. నిన్ను నీవే ఎవరికి వారే వ్యక్తిగతంగా దేవుని కార్యాలు, అది ప్రార్థనే కావచ్చు, ఆరాధన కావచ్చు, సువార్త కావచ్చు, పత్రిక కావచ్చు, మన జీవితాలు ప్రతిష్ఠించబడకుండా, మనం ప్రభుకు అప్పగించుకోకుండా, ప్రభు యొక్క ఆధీనంలోకి రాకుండా, ప్రతిష్ఠిత అనే మాట పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో ఆయన ప్రేమించటం అని అంట మూలవాక్యంలో నేను నిన్ననే చూశాను. దాని అర్థం ఏంటంటే, నేను ఇక మీదట ఎప్పటి నుండి నిండు హృదయంతో, పరిపూర్ణమైన హృదయంతో, పరిపూర్ణమైన ఆత్మతో నా ప్రభువుని నేను ప్రేమించడానికి నన్ను నేను అప్పగించుకొంచున్నాను అని అర్థం. ఏంటిది? ప్రతిష్ఠించుట అనే మాట. దేవుని మందిరంలో పనిచేయడం చాలా సులభమే, కానీ జాగ్రత్త, నిప్పుతో సెలగాటమే, నిప్పును పట్టుకున్నట్లే. ఎవరు ఇష్టానుసారంగా దేవుని పనుల్లో ప్రవేశిస్తే ఏం ముట్టినట్టు? నిప్పును పట్టినట్టే. మరేం చేయాలా? మీరు ప్రతిష్ఠించుకోనండి.